హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రాణం పోతున్నా సరే తులారాశి వారి జాతకులు ఈ మూడు తప్పులను పొరపాటున కూడా అస్సలు చెయ్యొద్దు. ఒకవేళ చేస్తే గనక ఉన్నదంతా పోతుంది, రోడ్డు మీదకు వచ్చేస్తారు. తెలుసో తెలియకో తులారాశి వారి జాతకులు ఈ మూడు తప్పులు చేస్తున్నట్లయితే గనక వెంటనే మానుకునే ప్రయత్నం చేయండి. ఈ తప్పులు అస్సలు చేయకూడదు. అసలు తులారాశి వారి జాతకుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, వీరు చేయకూడనటువంటి ఆ మూడు తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారి జాతకులు ఎల్లప్పుడూ కూడా చిరునవ్వుతో కనిపిస్తారు. అందరికీ ఆకర్షణీయమైనటువంటి ముఖ వర్చస్సుతో ఉంటారు తులారాశి వారి జాతకులు. సొగసైన రూపం ఈ రాశి వారి జాతకులది. అదే విధముగా అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు తులారాశి జాతకులు. వీరికి చక్కటి దుస్తులన్నా, పరిమళ ద్రవ్యాలు అన్న, కళ మరియు సంగీతమన్నా ఎంతో ఇష్టము. తెలివితేటలు అమోఘము ఈ రాశి వారి జాతకులకు. ముందు చూపు, ప్రశంసనీయమైనటువంటి ఉద్దేశ్యాలు కలిగి ఉంటారు. ఆహ్లాదకరమైన స్వభావం వీరి సొంతము. ఎల్లప్పుడూ కూడా ఉల్లాసంగా, ఆశాజనకంగా, క్రమబద్ధంగా, న్యాయంగా, మానవత్వంతో, సానుభూతితో ప్రేమగా ఉంటారు ప్రతి ఒక్కరి పట్ల కూడాను. ఏకాగ్రత, ధ్యానము మరియు ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేటటువంటి గుణగణాలు వీరి సొంతంగా చెప్పొచ్చు. అలాగే చాలా మర్యాదగా ఉంటారు. అతిథి దేవో భవ అనేటటువంటి మాటకు ఆదర్శంగా ఉంటారు తులారాశి వారి జాతకులు. ఎవరైనా కోపంలో ఉంటే గనక సులభంగా శాంతింపచేసే తత్వము, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ధైర్యవంతులు. ఎల్లప్పుడూ వీరు సంతోషంగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా సంతోషంగా ఉంచే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. సాహసోపేతమైన నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటారు ఈ రాశి జాతకులు. ఇవి వీరికి చాలా బాగా కలిసి వస్తాయి. ఉల్లాసవంతమైన సమాజ నిర్మాణం కోసం తహతహలాడుతూ ఉంటారు. ఇటువంటి సమాజంతో సహవాసం వీరికి చాలా ఇష్టకరము. ఆప్యాయత, దయ, ఉదారత, దయగలిగిన ఆదర్శవాద గుణాలు, కళాత్మక, నిర్మాణాత్మక, సహజమైన, ఆకట్టుకునే, స్ఫూర్తిదాయకమైన, ఉద్వేగభరితమైన, రాజీ పడే స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు సులభంగా ప్రజా ఆదరణ పొందుతారు. ఈ రాశి జాతకులు బలమైన దాంపత్య ప్రేమను కలిగి ఉంటారు. ఆనందం కంటే మరి ఏది కూడా అంత ముఖ్యమైనదిగా పరిగణించరు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్పష్టంగా దూర దృష్టితో చూసి మరి ఆ యొక్క విషయం మీద వాదోపవాదనలు మొదలు పెడతారు. ఇక పరిమళ ద్రవ్యాలు, ఫర్నిచర్, రవాణా మరియు ఇతర సౌకర్యాలను తయారు చేస్తారు. ఈ రంగాల్లో తులారాశి వారి జాతకులు అమోఘమైనటువంటి ఆర్థిక వృద్ధిని కలిగి ఉంటారు.
చూడడానికి చాలా వరకు మొండిగా కనిపించే Thularasi వారి జాతకులు ఆప్యాయంగా సున్నితంగా ఉంటారు. వీరికి చేరువైన వ్యక్తులకు మాత్రమే వీరి యొక్క గుణం అర్థమవుతుంది. అయితే Thularasi వారి జాతకులు ప్రాణం పోయినా చేయకూడనటువంటి ఆ మూడు తప్పుల్లో మొదటి తప్పు ఏమిటంటే మీ యొక్క భావోద్వేగాలు అదుపులో ఉంచుకోండి. మీ యొక్క విషయాలు ఏ చిన్న విషయం అయినా కూడాను బయటికి రాకుండా చూసుకోవాలి. గుడ్డిగా ఒక మనిషిని నమ్మి మీ గురించి పూర్తి సమాచారాన్ని అందించేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు ఎక్కడ ఉంటారో, ఎలా ఉంటారో, లేదా ఎవరంటే మీకు ఇష్టమో, బలమేంటి, బలహీనత ఏమిటి తదితర విషయాలు, ఫైనాన్షియల్ వ్యవహారాలు కూడా వారితో షేర్ చేసుకునే ప్రయత్నం ఎల్లప్పుడూ చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యొద్దు. ఇలా చేస్తే గనక వారే మీకు శత్రువులుగా తయారవుతారు. మీ యొక్క ప్రతి అడుగు కూడా వారికి అర్థమైపోతుంది. కావున గుట్టు చప్పుడు కాకుండా ఉండాలి. ఏ విషయం కూడా ఎవరికీ చెప్పుకోవద్దు. వారు అవసరం అయినప్పుడు ఆ యొక్క విషయాలు తిరిగి మీపై బాణాల్లాగా సంధిస్తారు. ఈ యొక్క విషయాన్ని Thularasi వారి జాతకులు గుర్తు పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఇక రెండవ పొరపాటు ఏమిటంటే గనక, ఇది పొరపాటు కాదండి, Thularasi వారి జాతకుల యొక్క సద్గుణం. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ యొక్క సలక్షణమే మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు తెచ్చి పెడుతుంది. ఏరి కోరి శత్రువులు తయారు చేసుకున్న వారు మీరు అవుతారు. పరోపకార బుద్ధి ఆలోచించకుండా అందరికీ సాయం చేస్తూ ఉంటారు. వీరు చేసే పని ఎలా ఉంటుందంటే, కొన్నిసార్లు వీరి దగ్గర ఆర్థిక స్తోమత లేకపోవచ్చు, కానీ ఎదుటివారు ఆపదలో ఉన్నారని వారిని వారు సమస్యల్లో నెట్టేసుకుని మరి ఎదుటి వారికి సహాయం చేస్తారు. ఏమీ లేకపోయినా కూడాను వారికి ఏదో చేద్దాము అని మాట ఇస్తూ ఉంటారు. ఇలాంటి మాట ఇవ్వడం మీరు ఆపివేస్తే మంచిది. మాట పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, లేదా ఏ పరంగా అయినా కూడాను, మధ్యవర్తిత్వం అయినా కూడాను ఇలాంటి విషయాల్లో చెయ్యొద్దు. మీ దగ్గర స్తోమత ఉంటేనే ఏదైనా సహాయం చేయడానికి పూనుకోండి. అంతేకాదని మీరు మిమ్మల్ని మీరు కష్టాల్లో నెట్టేసుకుని సహాయం చేయాలని ఆలోచిస్తే గనక మీ ఉజ్వల భవిష్యత్తుకు ఇది ఒక మాయని మచ్చ అయిపోతుంది. ఇక మూడవ పొరపాటు ఏమిటంటే గనక, వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు Thularasi వారి జాతకులు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే కొన్ని కొన్ని సార్లు పాత పద్ధతులను అస్సలు మార్చుకునే ప్రయత్నం చెయ్యరు, మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ యొక్క మాట అక్షర సత్యమండి. మనం ఎప్పుడైతే మారుతూ సమాజం మారుతూ ఉందో అప్పుడు మనం కూడా మార్పు చెందుతూ ఉండాలి. అలా కాదని పాత పద్ధతుల్లోనే ఉండిపోతే గనక మీ చుట్టుపక్కల వారికి కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, మీతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. కొన్నిసార్లు మీరు మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా మూర్ఖత్వ ధోరణి మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల్లో నెట్టేస్తుంది. సమయానికి తగ్గట్లుగా కొన్ని మార్పులు మీ జీవితంలో జరగాలి. అలాగే Thularasi వారి జాతకులకు యవ్వనంలో మంచి మంచి అదృష్ట అవకాశాలు కలిసి వస్తాయి. కావున వాటిని ఉపయోగించుకున్నట్లయితే గనక లైఫ్ లో సెటిల్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక ఆత్మీయులతో, బంధువర్గాలతో విభేదాలు ఉంటూనే ఉంటాయి. రాజీ లేని పోరాటం వారితో చేస్తూనే ఉంటారు. బంధుమిత్రులు, వైరి వర్గము మొత్తం కూడాను కలవనంత వరకు మాత్రమే మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. ఒకవేళ వైరి వర్గం, బంధుమిత్రులు, ఆత్మీయులు, మిత్రులు కావచ్చు, వీరందరూ కలిస్తే గనక మీకు శత్రువుల యొక్క తాకిడి ఎక్కువైపోతుంది, ఇబ్బందులు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఈ రాశి జాతకులకు ఎక్కువగా కోపం వస్తుంది. అంతే త్వరితగతిన వీరు చల్లబడిపోతూ ఉంటారు. కానీ మీరు చేయవలసిందల్లా కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంలో ఉన్నప్పుడు ఏ ఆలోచన అయినా కూడాను అనర్థంగానే ఉంటుంది. కావున తస్మాత్ జాగ్రత్త. కోపంలో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకునేటటువంటి ప్రయత్నం తప్పక చేయాలి Thularasi వారి జాతకులు. ఇక ఇంకొకటి ఏమిటంటే గనక మాట మీద అస్సలు నిలబడే తత్వం వీరిది కాదు. అంటే మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. మాట మీద నిలబడరు కొన్ని కొన్ని సందర్భాల్లో. తత్ఫలితంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఎంత సంపాదించినా కూడాను వీరు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కావున సంపాదించిన మొత్తాన్ని కూడా స్థిరాస్తి రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేయండి. Thularasi వారి జాతకులు ఎక్కువగా లగ్జరీగా గడపడానికి ఇష్టపడతారు. కావున ఖర్చులు ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. ఇవి అన్ని కూడా వృధా ఖర్చులే. ఆలస్యంగా మేల్కోవద్దండి. మీరు సంపాదించిన సంపాదన అంతా కూడా స్థిరాస్తిలోకి మార్చే ప్రయత్నం చేయండి. వీరికి అనుకోని ఖర్చులు ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాయి. అలాగే దైవ భక్తి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారి జాతకులకు. లక్ష్మీ పూజ చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ప్రతి శుక్రవారం నాడు దుర్గాదేవి అమ్మవారికి కుంకుమార్చన గావించండి. అలాగే ప్రతి శనివారం తిథి నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి నెయ్యి దీపాన్ని వెలిగించండి. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇక శుక్రగ్రహ ప్రభావం అనేది ఈ రాశి వారి జాతకులపై ఎల్లప్పుడూ ఉంటుంది. కావున ఏ పని మొదలు పెట్టినా నూతన కార్యం కావచ్చు, నూతన ఆలోచన సిద్ధి కావచ్చు, మీరు శుక్రవారం తిథి నాడు మొదలు పెడితే గనక మొత్తం కలిసి వస్తుంది. ఇక నీలపు రంగు రుమాలు ఒకటి నిత్యం మీ తోడుగా ఉంచుకున్నట్లయితే గనక కలిసి వస్తుంది. ఇలా ఉంచుకోండి. ఆర్థిక పరిస్థితి మీకు మొత్తం కూడా తిరగబడుతుంది, స్థిరత్వం కలుగుతుంది. వీరికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు. అలాగే శుక్రవారం, బుధవారం, శనివారం ఈ మూడు వారాలు కూడా వీరికి కలిసి వస్తాయి. కావున ఏదైనా పని మొదలు పెడితే ఈ తిథుల్లో మొదలు పెట్టండి. ఈ రాశి జాతకులు ఎక్కువగా గోమాత సేవలో తప్పించండి. గోమాత అంటే సకల దేవతల నిలయము. కావున గోమాతను సేవిస్తే సకల దేవతలను సేవించినట్లే అవుతుంది. ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, Thularasi వారి జాతకులు ప్రాణం పోయినా ఈ మూడు తప్పులను అస్సలు చెయ్యొద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.